కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి చట్టాన్ని రద్దు చేసి దాని స్థానంలో విబీజీ రామ్జీ పేరుతో కొత్త బిల్లును తీసుకొచ్చిందని, ఇది ఉపాధి కార్మికులకు తీవ్ర నష్టం కలిగిస్తోందని, ఈ బిల్లుని వెనక్కి తీసుకోవాలని, చట్టాన్ని తిరిగి పునరుద్ధరించాలని సిపిఐ జిల్లా కమిటీ సభ్యులు దుగ్గిరాల అన్నపూర్ణమ్మ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తోటపల్లి గూడూరు మండలం కృష్ణారెడ్డిపాలెం మరియు పాపిరెడ్డిపాలెం మరుందతివాడ గ్రామాలలో ఆయా సిపిఎం శాఖల ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి చట్టాన్ని రద్దు చేసి దాని స్థానంలో విబీజీ రామ్జీ పేరుతో కొత్త బిల్లును తీసుకొచ్చిందని, ఇది ఉపాధి కార్మికులకు తీవ్ర నష్టం కలిగిస్తోందని, ఈ బిల్లుని వెనక్కి తీసుకోవాలని, చట్టాన్ని తిరిగి పునరుద్ధరించాలని సిపిఐ జిల్లా కమిటీ సభ్యులు దుగ్గిరాల అన్నపూర్ణమ్మ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తోటపల్లి గూడూరు మండలం కృష్ణారెడ్డిపాలెం మరియు పాపిరెడ్డిపాలెం మరుందతివాడ గ్రామాలలో ఆయా సిపిఎం శాఖల ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు.
జెండా మనకు నీడ అనేది మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి.
గ్రామీణ ప్రాంతాల్లో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి గ్రామీణ పథకం మనకేదైతే కేంద్ర ప్రభుత్వం 90% నిధులు, రాష్ట్ర ప్రభుత్వం 10% నిధులు ఇస్తూ గతంలో కాంగ్రెస్ హయాంలో అప్పటి పార్లమెంట్లో సిపిఎం పార్టీ ఎంపీలు పోరాడి సాధించారు. పేద ప్రజల కోసం వలస కూలీలుగా రాష్ట్రాలు దాటి పనులు లేక వెళ్ళిపోయే క్రమంలో అప్పటి సిపిఎం పార్టీ ఎంపీలు పోరాడి సాధించినటువంటి అప్పటి చట్టాన్ని ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం దాన్ని విబీజీ రామ్జీ పేరుతో అది పథకం చట్టాన్ని తీసేసి పథకంగా తీసుకొస్తున్నారు. అయితే దానికి నిధులు కేటాయించకుండా ఆ పథకాన్ని నిర్వీర్యం చేసే విధంగా ఆ కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని నిర్వీర్యం చేస్తా ఉంది. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి సిపిఎం పార్టీ టీపీ గూడూరు మండల కమిటీగా మేము వాదిస్తా ఉన్నాం. అయితే కార్మికులకి, కర్షకులకి, రైతులకి మేము అండగా ఉంటామని చెప్పినటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈరోజు గ్రామాల్లో అభివృద్ధి పేరుతో చెప్తా ఉన్నారు, అభివృద్ధి చేస్తున్నామని. కానీ అభివృద్ధి ఎక్కడ కనపడటంలే. పేద ప్రజలు ఇక్కడ ఎప్పుడు ఆ పాత పద్ధతుల్లోనే రెండు పూట్ల భోజనం తినే పరిస్థితి ఉంది. గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తున్నా ఉంటున్నారు. కానీ గిరిజనులు మొన్న మొంథా తుఫానికి 6 రోజుల పాటు వర్షాలు కురిస్తే కనీసం ఈ చుట్టుపక్కల నాయకులు కానీ ఎవరు చూసిన పాపాను బోల, వాళ్ళ పరిస్థితి ఏందని పట్టించుకున్న పాపాను బోల, కనీసం ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం వాళ్ళకి రెండు పూట్ల భోజనం పెట్టిన పాపాన పోలేదని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
జాతీయ ఉపాధి హామీని కొనసాగించాలని దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా మండల కేంద్రాల్లో కూడా నిరసనలు చేయమని చెప్పేసి సిపిఎం పార్టీ పిలుపునిచ్చింది. దానిలో భాగంగా ఈరోజు కృష్ణారెడ్డిపాళెం దగ్గర మేము జెండా ఆవిష్కరణ రూపంలో ప్రజలకి కరపత్రాలు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. 2005లో గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేక మంది వామపక్ష కార్యకర్తలు సిపిఎం పార్టీ అండగా ముందు ఉండి అనేక మంది ప్రాణ త్యాగ ఫలితం, అనేక పోరాటాల ఫలితంగా ఈ స్కీమ్ని తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ స్కీమ్లో సమాన పనికి సమాన వేతనం తీసుకున్నట్టు ముఖ్యంగా మహిళలు చాలా రకాల పనులకి ఒక 100 రూపాయలు, ఒక 50 రూపాయలు తక్కువ మహిళలకు ఇస్తారు పురుషుల కంటే. కానీ ఈ స్కీమ్లో 600 రూపాయలు అంటే ఇద్దరికి 600 రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా ఈ స్కీమ్లో విద్యార్థులు, యువకులు, ఒంటరి మహిళలు, అనేక మంది వ్యవసాయ కూలీలు కూడా కొనసాగుతున్నారు. ఈ రోజు వాళ్ళ కడుపులు కొట్టేదానికి, వాళ్ళ పొట్టలు కొట్టేదానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ గారు జీ రామ్దీప్ పేరుతోటి కొత్త స్కీమ్ తీసుకొచ్చాడు. ఇది స్కీమ్, చట్టం కాదు. గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది ఒక చట్టం. ఈ చట్టం వెనక ఇంతమంది ఉంటే వీళ్ళ కడుపులు కొట్టేదానికి స్కీమ్ తీసుకొచ్చి ప్రజల్లో మభ్య పెడుతున్నారు.